పద్యం బన సత్యం బట పద్యం బన సృష్టి పుష్టి పారణ కాదే. పద్యం బన సత్యం బట పద్యం బన సృష్టి పుష్టి పారణ కాదే. పద్యం బన బ్రహ్మం బట పద్యం బన బ్రహ్మం బట పద్యం బన శారదాంబ వాక్కులు చంద్ర. పద్యం బన శారదాంబ వాక్కులు చంద్ర. చంద్ర, పద్యం అంటే సత్యం, పద్యం అంటే సృష్టి, దేహదారుఢ్యం. పద్యం అంటే ఆపదల నుంచి గట్టెక్కించేది. పద్యం అంటే బ్రహ్మం. పద్యం అంటే సాక్షాత్తు సరస్వతీమాత పలుకులు.
સિદ્ધગીરીના શિખરો બોલે,
ॐ नमो अरिहन्ताणम्।
આદિશ્વરની ધજાઓ બોલે,
ॐ नमो सिद्धाणम्।
ડોંગર ચડતા યાત્રિકો બોલે,
ॐ नमो आयरियाणम्।
રાયણ પગલે દર્શન કરતા,
ॐ नमो उवझायाणम्।
આદિશ્વરનું મુખડું જોતા,
नमो लोये सवसाहूणम्।
દર્શન કરતા સૌ બોલો,
एसो पञ्चनमोक्कारो।
નવપદની મહિમા ગાઓ તો,
सव्व पावपणासनो।
શેઠ સુદર્શનનું મન બોલે,
मङ्गलानं च सव्वेसिं।
ધન્નાજી અણગાર બોલે.
परमं हवै मङ्गलम्।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.